రోగులకే కాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కర్లేదు. మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలువ రాలేదని వారితో యేసు ప్రభు చెప్పారు. యేసు ప్రభు మరియు ఆయన శిష్యులు సుంకరులతో పాపులతో కలిసి ఉండుట మరియు వారితో భోజనం చేయుట వలన ఆనాటి మతనాయకులైన శాస్త్రులు పరిసయ్యులు ఆక్షేపించినందున ప్రభువారు అన్న మాటలు ఇవి. రోగులకు వైద్యుడు అవసరం, ఎందుకంటే వారి రోగములు తగ్గి ఆరోగ్యవంతులవుతారు కాబట్టి. అయితే ఆరోగ్యవంతులకు వైద్యుని అవసరం లేదు, ఎందుకంటే వారు ఆరోగ్యవంతులే. అలాగే పాపులకు మారు మనసు అవసరం మరియు యేసు ప్రభువు పిలుపు లేదా యేసు ప్రభువు అవసరం, ఎందుకంటే వారు పాపము నుండి స్వస్థత పొంది నీతిమంతులు కావాలి కాబట్టి. నీతిమంతులుగా మార్చబడాలంటే మారు మనసు పొంది యేసు ప్రభువును నమ్మటం అవసరం కాబట్టి. నీతిమంతులైతే మారు మనసు అవసరం లేదు, యేసు ప్రభువు అవసరం లేదు, ఎందుకంటే వారు నీతిమంతులు అని ఈ వాక్యం ద్వారా ప్రభువు తెలియచేస్తూ ఉన్నాడు. అయితే దేవుని వాక్యం తెలియజేయు సత్యము ఈ ప్రపంచమందంతటా ఎక్కడ వెతికినా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి అందరికీ మారు మనసు అవసరం, అందరికీ యేసు ప్రభు అవసరం. ఎందుకంటే యేసు ప్రభువు మానవాళి అందరి పాప ప్రాయశ్చిత్తం కోసం తన పరిశుద్ధ రక్తం కల్వరి శిలువలో చిందించాడు. మరియు రక్త ప్రోక్షణ లేకుండా పాపాలు క్షమించబడవు. అంత మాత్రమే కాదు, పాపుల కోసం మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఆయన తిరిగి లేచుట వలననే మానవులు నీతిమంతులుగా తీర్చబడతారు కాబట్టి. కావున ఎవరైతే యేసు ప్రభువును నమ్మి పాపములను బట్టి పశ్చాత్తాపపడి యేసు ప్రభువును హృదయంలో విశ్వసిస్తే నీతిమంతులుగా తీర్చబడతారు. దేవుడు మృతులలో నుండి యేసు ప్రభువును లేపాడని నోటితో ఒప్పుకుంటే యేసు ప్రభువు ఇచ్చు రక్షణలోనికి వస్తారు. యేసు ప్రభువును విశ్వసించండి, నీతిమంతులుగా తీర్చబడి ఆయన ఇచ్చు రక్షణను పొందండి. God bless you. Thank you.